చేసుకొని ఇట్లా ఇక కలం రోట్లో వేసుకున్నాము. దంచుకోవాలి. ఇట్లా దంచుకుంటే బాగుంటుంది. ఇందులో కొద్దిగా కారం నూనె కలుపుకోవచ్చు. అప్పుడప్పుడు కూడా తినొచ్చు. ఎల్లికాయ కారం అంటారు, అది బాగుంటుంది. ఇగో ఎల్లిపాయ కారానికి కొద్దిగా కారం వేసుకున్నా. ఇక కొంచెం సాల్ట్ ఇట్లా వేసుకొని మళ్ళీ అన్నీ దంచుకోవాలి రెండు. ఇక అయింది బేట. ఇట్లా చేసుకోవాలి. కొంచెం అంత నూనె వేసుకొని ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకుంటే బాగుంటుంది. అప్పుడప్పుడు తిననీకి కూడా వస్తుంది. వేడి వేడి అన్ల అన్నంలోకైతే ఇంకా బాగుంటుంది. జొన్న రొట్టెలలో కూడా బాగుంటుంది. ఇట్లా చేసుకుంటారు. చేనుల కాడికి పోయేటోళ్ళు ఎక్కువ ఇట్లా చేసుకొని కూడా పెట్టుకుంటారు. ఇట్లా చేసుకునే వాళ్ళమే మేము కూడా. అయింది చూడండి, ఇట్లా అయిపోతుంది, బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి. మీకు ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బేట. బాగుంటుంది.